మా బాధలు ఎవరు చెప్పుకున్నా ఏంద్రా 2 రోజులు ధర్నా చేస్తారు వెళ్ళిపోతారు అనేసి వాళ్ళ ఉద్దేశం.
అవును, గతంలో చేశారు కదా, ధర్నా చేశారు కదా.
ఏం ఉపయోగం సార్? ఇప్పుడు అసెంబ్లీ దగ్గర ఒక ఆటో కాల్చుకున్నాడు మొత్తం, నాకు అవ్వట్లే అనేసి.
మీకు 12,000 ఏదో ఇస్తామని చెప్పేసి సీఎం
ఎవరిస్తారు సార్? అన్ని పుకారు మాటలు అవన్నీ.
రావట్లేదా?
వచ్చినంత వరకే ఎక్కడ వస్తారు?
నిజం లేదా అందులో? నిజం లేదా?
లేదు సార్, లేదు
ఇంకా మన రేవంత్ రెడ్డి సార్ వచ్చి ఏం చేసిందంటే బస్సే ఫ్రీ చేసేసిండు అక్కలకు.
మీరే కదనే అప్పుడు ఎలక్షన్ల ముందు అసెంబ్లీ ఎన్నికలప్పుడు మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అని
కావాలని కోరుకున్నాం కానీ మాకు న్యాయం జరగలే.
జరగలే.
న్యాయం అయితే చుక్క దొరకలే, ఏం దొరకలే మాకు.
ఏం చెప్పదలుచుకుంటారు ఇప్పుడు?
ఈ బస్సులు తీసేయాలి సార్, బస్సులు తీసేయాలి,
బస్సులు తీసేయాలి, బస్సులు టూ వీలర్
బస్సులు అంటే ఫ్రీ మొత్తమే తీసేయాలా, లేకపోతే ఒక 50 ఏళ్ళ వరకు ఫ్రీ పెడితే బాగుంటుంది అట్లే?
బస్సు మొత్తమే తీసేయాలి. ఏ అవసరం లేదు సార్, బస్సులు ఫ్రీ మొత్తం తీసేయాలి.
ఎందుకంటే కోపంతో మాట్లాడతారు, ప్యాసింజర్లే మా దేవుళ్ళు అని ఆటో వాళ్ళు అంటారు కదా, అటువంటి ప్యాసింజర్లు వచ్చినప్పుడు జర కోపంతో తీసేసినట్టు మాట్లాడతారు అని అంటారు. ఇది ఎంతవరకు నిజం అంటారు?
అట్లేం లేదు సార్.
రేవంత్ రెడ్డి పరిపాలన మీకు ఎట్లా అనిపిస్తుంది?
లేదు సార్.
నాకు ఆటోలో
మాకేందంటే ఉన్నారంటే ఉన్నారు అనిపిస్తుంది అంతే. ఏదో నడుస్తుంది అంటే నడుస్తుంది.
అందరు సీనియర్ నాయకులే కదా కాంగ్రెస్లో, 30-35 సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళే.
ఏం ఉపయోగం సార్? ఏమైనా ఇప్పుడు సీనియర్ ఉంటే ఏం సార్, చేయాలి కదా, వాళ్ళు చేసే పని కనిపించాలి. ఏదో సోషల్ మీడియాలో ఒక 2 వీడియోలు పెట్టి అవి చేస్తే ఏం రాదు సార్. దాంట్లో.
1000 1200 తీసుకొని ఇంటికి వచ్చేది. 1000 1200 600 పోతే 600 మాకు మిగిలేది. ఇప్పుడు ఏముందంటే కమ్సే కమ్ ఉన్న ఆడలకు రోడ్ల మీద తోలే పరిస్థితి ఉంది.
ఇప్పుడు ఎట్లుంది?
ఇక్కడ సాయంత్రం ఒక 90 కంపల్సరీ. ఆ బాధ తట్టుకోవాలంటే 90 వేసుకోవాలి, ఎక్కువ చేస్తే పావు కోట కూడా వేసుకోవాలి.
నమస్తే, welcome to R Telugu. గత ప్రభుత్వంలో ఆటో వాళ్ళ సమస్యలు ఎలా ఉన్నాయి? అప్పుడు ప్రాబ్లం క్లియర్గా ఉందా? అప్పుడు దందాలు ఎలా ఉన్నాయి? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అంటే మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అనే ఒక నినాదంతో ముందుకొచ్చారనమాట. ఆటో వాళ్ళు కావచ్చు, క్యాబ్ వాళ్ళు కావచ్చు. ప్రజెంట్ వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాళ్ళకు గిరాకీలు ఎలా అవుతున్నాయి అనే దాని గురించి కొంతమంది ఆటో యూనియన్ దగ్గరకు వచ్చినాం, కొంతమంది డ్రైవర్ అన్నల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేయబోతున్నాము. అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే అన్న. బాలు.
బాలు అన్న. ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నారు?
88కి వెళ్ళి
88 అంటే దాదాపుగా 34 సంవత్సరాలు కావస్తుంది అయితే.
34 సంవత్సరాలు అప్పుడు రామారావు సీఎం ఉండే, చంద్రబాబు లేడు. అప్పటి నుంచి వస్తుంటే ఇప్పటిదాకా బాగానే నడుచుకుంటూ వచ్చింది. ఇంకా టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే మన రాష్ట్రం కావాలంటే మన రాష్ట్రం వచ్చింది. 2 సార్లు కూడా టీఆర్ఎస్కి వేసినాం మేము ఓట్లు కూడా. ఇక 2 సార్లు వేసినాక ఆయన ఏం చేసిన పోయిందని మళ్ళీ ఈయన కూడా వేసినాం. మళ్ళీ ఈసారి అయితే ఆయనకి వేసినాం, కాంగ్రెస్కి వేసినాం. కాంగ్రెస్ వస్తే కాంగ్రెస్ పోయి పోయి ఏం చేసిందంటే మొత్తం బస్సులు ఎత్తేసింది. బస్సులు ఎత్తేసే వరకే టూ వీలర్కి ఏమో మన కేటీఆర్ సార్ ఏమో టూ వీలర్కు ఆన్లైన్ ఇచ్చేసిండు, 3 వీలర్కు 4 వీలర్కు ప్రతి వెహికల్స్కు ఆన్లైన్ ఏమో కేటీఆర్ సార్ ఇచ్చేసిండు. ఇంకా మన రేవంత్ రెడ్డి సార్ వచ్చి ఏం చేసిండంటే బస్సే ఫ్రీ చేసేసిండు అక్కలకు.
మీరే కదనే అప్పుడు ఎలక్షన్ల ముందు అసెంబ్లీ ఎన్నికలప్పుడు మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అని చెప్పేసి అప్పుడు మేము చేసిన సర్వేలో దాదాపుగా కొన్ని వందలలో వేలల్లో ఆటో డ్రైవర్ అన్నలు చెప్పడం జరిగింది. మరి మీరు కోరుకుర్రు కదా, మీరు కోరుకున్న ప్రభుత్వం మీకు మద్దతుగా లేదా?
కోరుకున్నాం, కరెక్టే కోరుకున్నాం, కానీ ఇట్లా అయితే అనుకోలే అనమాట. అన్ని చేసడం కానీ ఇన్ని బస్సులు కూడా ఫ్రీ ఇస్తాడు. కిందికి వెళ్ళి పైకి వెళ్ళి పట్టుకుంటే లగ్జరీ బస్ దాకా హైటెక్స్ దాకా కూడా ఫ్రీ వెళ్ళిస్తారు, ఇయర్లేరు అనుకున్నాం. కానీ లాస్ట్కి వచ్చే ఇంట్లో కూర్చొని తినేటోళ్ళు కూడా టూ వీలర్ కూడా ఆన్లైన్ ఇచ్చేసారు.
గతంలో ఎట్లా ఉండే మీకు గిరాకీ? రోజుకి ఎట్లా అయ్యేద్దా, ఇప్పుడు ఎట్లుండే?
గతంలో ఎంత కాదన్నా మేము ఏ టైంకి వెళ్ళినా నైట్ 11, 12 దాకా వచ్చినా కూడా 1000 1200 తీసుకొని ఇంటికి వచ్చేది.
1000 1200 600 పోతే 600 మాకు మిగిలేది.
ఆ, ఆ,
అండ్ ఒక 200 ఇల్లు కిరాయి, ఓ రోజుకు 100 రూపాయలు ఇంట్లో ఖర్చు, ఇక రోజుకు ఇద్దరు పిల్లలు ఉంటే రోజుకు 200 రూపాయలు స్కూల్ ఫీజు కట్టుకుంటా ఏదో నడిపించినాం.
ఆ, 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 ఆ. ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడేముందంటే కమ్సే కమ్ ఉన్న ఆడలకు రోడ్ల మీద తోలే పరిస్థితి ఉంది ఈ ప్రభుత్వం చూస్తుంటే.
ఆ, ఆ. అంటే ఇప్పుడు మీరు కావాలని కోరుకున్నందుకు మీకు న్యాయం జరగలేదు అయితే?
ఎందుకంటే కావాలని కోరుకున్నాం కానీ మాకు న్యాయం జరగలే.
జరగలే.
న్యాయం అయితే చుక్క దొరకలే, ఏం దొరకలే మాకు.
ఆ, ఆ,
ఇక లాస్ట్కు బజార్ నిలబడి పొద్దు నుంచి సాయంత్రం వీళ్ళకి అడిగితే మాకు ఆటో కావాలంటే అడగవా, మాకు ఆటో కావాలంటే అడగవా, ఎందుకు అడుగుతున్నారు పిచ్చబడతారు వాళ్ళు అంటారు.
ఆ, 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 ఆ. ఇప్పుడు 5 నెలలు కంప్లీట్ అయిపోయింది ప్రభుత్వం వచ్చి.
5 నెలలు అయిపోయింది. 5 నెలల నుంచి నెల పేరు మీద కమ్సే కమ్ ఒక 5-6 వేలు అప్పు అవుతుంది కానీ సంపాదించేది ఏం లేదు.
ఆ, ఆ. ఇప్పుడు ఎంత అవుతుంది? ఇప్పుడు ఎట్లుంది? ఇప్పుడు ఎంత అవుతుంది రోజుకు దందా?
ఇప్పుడు రోజు 700, 800, 600, అది కూడా పొద్దున 9 గంటలకు వచ్చి సాయంత్రం 10 గంటల దాకా కూడా 1000 రూపాయలు అయితే అలా గ్యాస్ ఎక్కువ పోతుంది.
ఆ,
400 నుంచి 500 గ్యాస్ పోతుంది, 500 రూపాయలు ఆయిల్ పోతుంది, 100 రూపాయలు ఫుడ్ పోతుంది, 300 రూపాయలు గ్యాస్ బండి కిరాయి పోతుంది, 300, 400 ఇంటి ఖర్చు పోతుంది.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఆ,
పిల్లల స్కూల్ ఫీజు లేదు, మళ్ళీ ఏ పండగ వచ్చినా పప్పు వచ్చినా అప్పటితో అప్పు ఇచ్చేటోళ్ళు కూడా లేరు.
ఆ.
ఇలాంటి పరిస్థితి ఉంది ఇప్పుడు.
ఇప్పుడు మరి ఇప్పుడు అప్పుడంటే దందా బాగా అయింది సరే, రోజు ఇంత అలవాటు ప్రకారం కొంతమంది అనేది తీసుకునేది, ఏదో బాడీ నొప్పులు ఉంటాయి ఏదో ఓకే.
అదే
ఇప్పుడు దందా లేదు కదా, ఇప్పుడు కూడా మరి మీరు మీకున్న అలవాటు ప్రకారం అట్లే తాగుతున్నారా?
ఇంకా తాగేటప్పుడు తప్పదు, అది సిగరెట్లు బిడ్డలు తాగుతాం మేము, చాయ్ సిగరెట్ ఇది ఎక్కువ.
ఆ, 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 ఆ,
సాయంత్రం ఒక 90 కంపల్సరీ.
ఆ,
ఆ బాధ తట్టుకోవాలంటే 90 వేసుకోవాలి, ఎక్కువ చేస్తే పావు కోట కూడా వేసుకోవాలి.
ఆ. ఇప్పుడు ఓకే, మీ బాధలు ఇట్లా ఉన్నాయని చెప్తారు కదా, ఒకటి స్ట్రైట్గా ఒకటి అడుగుతా, మీరు అందరూ ఒకటి చెప్పాలి. స్ట్రైట్గా ఒక క్వశ్చన్ అడుగుతా, ఏమంటే మేము ప్యాసింజర్స్ ఎక్కడైతే ఆటోలల్లా, క్యాబ్లల్లా, బస్సులల్లో ఎక్కే ప్యాసింజర్లను మేము సర్వే చేస్తే ఆటో వాళ్ళ గురించే ఎక్కువ వ్యతిరేకత చూపిస్తున్నారు. ఏ విషయంలో అంటే ఇప్పుడు నేను అడగబోయే ప్రశ్న ఏంటంటే, ఆటో దగ్గరికి పోతే గీ నుంచి గీడికి పోవాలంటే 250, 300 అంటారు, గంతనా గంత లేదు కదా అంటే కోపంతో మాట్లాడుతున్నారు, ప్యాసింజర్కు రెస్పెక్ట్ ఇవ్వట్లేరు అని అంటారు. దీని గురించి మీరు ఏం చెప్తారు?
ఇందులో అంటే కమ్సే కమ్ 100కు ఒక 10 మంది అయినా ఉంటారు.
ఆ,
ఏంటంటే కూర్చొని జాగల 200 రావాలి, 200 వచ్చేయాలని అని అందరు అంటే ఉంటారు కదా.
ఆ, ఆ. ఎందుకంటే కోపంతో మాట్లాడతారు, ప్యాసింజర్లే మా దేవుళ్ళు అని ఆటో వాళ్ళు అంటారు కదా, అటువంటి ప్యాసింజర్లే వచ్చినప్పుడు జర కోపంతో తీసేసినట్టు మాట్లాడతారు అని అంటారు. ఇది ఎంతవరకు నిజం అంటారు?
అట్లా ఏం లేదు సార్, అట్లా ఏం లేదు సార్.
ఆ,
ఇక్కడికి వెళ్ళి ఎల్బీనగర్ పోవాలి, ఇక్కడికి వెళ్ళి ఎల్బీనగర్కి వెళ్ళాలంటే ఈ టూ వీలర్ ఎంత చూపింది, 20, 18 చూపిస్తుంది.
ఆ, ఆ,
మా ఆటోకి ఎంత కాదని ఇప్పుడు 100 రూపాయలు పోయిరా ముందని పోయిరా.
ఆ. కరెక్ట్. ఇప్పుడు దాని గురించి కాదు, మీరు మాట్లాడే విధానము తీసేసినట్టు మాట్లాడతారు ప్యాసింజర్ని అని.
అయితే ఇదే దానికి మాట్లాడే విధంగా ఏం లేదు. మేము 70, 80, 100 అడిగినాం అనుకో, 30 ఇస్తాం, 40 ఇస్తాం, ఆన్లైన్ ఎప్పుడే చూసినాం, ఎందుకే నీకు అడిగేదంటే పోవా అంటాం, ఆన్లైన్ కొట్టుకోపో అంటాం.
ఆ, ఓకే. ఆ,
ఇక చేసేది ఏముంది చెప్పండి.
ఆ. ఆన్లైన్లో చూసిన రేటుకు మిమ్మల్ని అడుగుతారు.
ఆన్లైన్ రేటు ఇప్పుడు వాళ్ళు టూ వీలర్ చూసేది తెలియదు, ఫోర్ వీలర్ చూసేది తెలియదు, వన్ వీలర్ మళ్ళీ వాళ్ళకి ఏమైనా ఆఫర్ ఉంటే చూసేది కూడా మాకు తెలియదు.
ఆ, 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 ఆ,
ఇక ఇప్పుడు మనకు ఇన్ని 35, 34 ఏళ్ళ నుంచి నడుపుకుంటూ వస్తున్నా.
ఆ,
మన టీఆర్ఎస్ వచ్చేమో ఆన్లైన్ పెట్టేసింది, కాంగ్రెస్ వస్తేనేమో బస్సు ఫ్రీ వేసేసింది.
ఆ,
రెండు ఇద్దరు కలిసి ఈ 2 wheeler, 3 wheeler, 4 wheeler ఈ అందరి చేతిలో చిప్ప పెట్టి లాస్ట్ రోడ్డు మీద నిలబడని చెప్పారు. అంతే, ఏం లేదు.
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది నడపబట్టి?
మేము 15, 20 నిమిషాలు, 20 సంవత్సరాలు, 20 సంవత్సరాలు.
15-20 సంవత్సరాలు. అంతకుముందు ఏం చేసేవాళ్ళు మీరు?
ఇంతకుముందు వ్యవసాయం చేసేవాడు, వ్యవసాయం చేసేవాడు.
వ్యవసాయం చేసేది. ఎట్లుంది ఇప్పుడు గత ప్రభుత్వంతో ఈ ప్రభుత్వంతో ఈ 15 ఏళ్ళలో మీకు ఎట్లా అనిపిస్తుంది? ఎందుకంటే 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ఉంది.
ఇంతకుముందు బాగానే ఉండే, ఇప్పుడు బాగానే ఉండే. ఈ బస్సులు తిరుగుతూ సాగు వచ్చింది సార్ మాకు.
మరి మీరు ఏం చెప్పదలుచుకుంటారు ఇప్పుడు?
ఈ బస్సులు తీసేయాలి సార్, బస్సులు తీసేయాలి,
బస్సులు తీసేయాలి మొత్తం.
బస్సులు అంటే ఫ్రీ మొత్తమే తీసేయాలా
బస్సులు, 2 వీలర్,
బస్సు మొత్తమే తీసేయాలి.
లేకపోతే ఒక 50 ఏళ్ళ వరకు ఫ్రీ పెడితే బాగుంటుంది అట్లే?
ఏం అవసరం లేదు సార్, బస్సులు ఫ్రీ మొత్తం తీసేయాలి.
బస్సులు, 2 వీలర్ ఆన్లైన్
అయితే మేము హాయిగా బతాం అప్పుడు. ఇవి మాకు ఓలా వస్తుంది, ఊబర్ వస్తుంది, అన్నీ వస్తాయి.
మీరు గతంలో ఒక 2 నెలల క్రితం కూడా మీరు ఏదో రాస్తారోకో చేసారు కదా మీరు.
ఆన్లైన్ తీసేయాలి. ఈ బైకులు సూటీలు అన్నీ ఉన్నాయి కదా సార్, బైకులు సూటీలు ఉన్నాయి కదా, ఆ బైకులు సూటీలు అన్నీ తీసేయాలి.
బైకులు బస్సులు తీసేయాలి.
అప్పుడు మాకు బతుకుతారు బాగుంటుంది.
బైకులు బస్సులు తీసేస్తే ఆటో వాళ్ళు హ్యాపీగా బతుకుతారు.
కొనుక్కో. ఇంకా
ఇప్పుడు బైకులు అంటే బైకులు ఇప్పుడు
ఇప్పుడు మాకు 100 రూపాయలు అవుతుంది సార్, మాకు 100 రూపాయలు అవుతుంది. ఓలాలో దీంట్లో పోతే వాళ్ళకి 30, 35 రూపాయలు వాళ్ళు వెళ్ళిపోయి బైక్ మీద వెళ్ళిపోతున్నారు.
వాళ్ళకు 30 రూపాయలే పోతుంది.
ఆఫర్
ఇంకా మాకాడ బుక్ చేస్తారు సార్. ఇంకా
ఆ రేటు ప్రకారంగా ఆటో వాళ్ళకి అడిగితే ఆటో వాళ్ళు కూడా కోపం పడతారు కదా.
ఒక్కడే మాట్లాడితే అందరికి వినిపిస్తుంది, అందరు మాట్లాడితే వినిపించదు.
ఆటో వాళ్ళు కూడా ఇసుకిసుకుంటారు.
సాఫ్ట్వేర్ చేసేవాళ్ళు కూడా ఈ హస్తినాపురంకి వెళ్ళి హైటెక్ సిటీ పోవాలనుకో, వాడు ఆన్లైన్ వేస్తారు.
5 లక్షలు పెట్టి బండి కొనుక్కుంటున్నాం. దానికి నెలకు 14,000 ఇన్స్టాల్మెంట్ కట్టాలి.
ఇప్పుడు ఎంత ఉంది అసలు? ఇప్పుడు ఎంత ఖర్చు ఎంత ఉంది షోరూమ్ బండి ఆటో?
షోరూమ్ బండి 5 లక్షలు ఉంది.
5 లక్షలు ఉంది.
5 లక్షలు తెచ్చి బండి కట్టి వానికి 2 లక్షల రూపాయలు అడ్వాన్స్ కట్టి నెలకు 3 లక్షలకు 14,000 దాకా వాని ఇన్స్టాల్మెంట్ కడితే వీడు బైక్ మీద 30 రూపాయలకు తోలుకుపోతుండు. మాకు 50 రూపాయలు వచ్చే కాడ వానికి 30 రూపాయలకు తోలుకుపోయి 20 రూపాయలు బెనిఫిట్ చూస్తారా, వాళ్ళైనా ఎక్కువ చూస్తారా?
ఇప్పుడు కాదే, ఇప్పుడు మీరు బైకులు తీసేయాలి అంటే వాళ్ళు కూడా బతుకు తెరువుకు ఊరు నుంచి వచ్చిన వాళ్ళే కదా. జాబులు లేక నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయి బీటెక్ ఎంటెక్ చదువుకున్న వాళ్ళు కూడా బైకులు ర్యాపిడో, ఓలా క్యాబ్, ఓలా.
అట్లా కాదు సార్, బైకు ఏ విధానంగా నడుస్తాయి బైకులు?
త్రీ వీలర్ పెట్టుకోండి సార్, మీరు కూడా త్రీ వీలర్ పెట్టుకోండి మీరు కూడా.
ఏ రూల్ ఉంది దానికి నడవనికి? ఏ రూల్లో నడుస్తుంది
ఓకే.
మేము కాదంటలేము కదా, త్రీ వీలర్ పెట్టుకోవచ్చు.
అది? మొదటి నుంచి లేదు.
అంటే నీకు సమానం వస్తుంది, మాకు సమానం వస్తుంది కదా.
ఇప్పుడు ఏ రూల్లో బైక్ నడుస్తుంది
అప్పుడు
ఓకే.
అది చెప్పండి.
మీరు తక్కువ తీసుకుపోతున్నావు, మాకు ఎక్కువ వస్తుంది కాబట్టి ఆనే లాస్ వస్తుంది కదా.
దానికి రూల్ లేదు కదా. మరి అలాంటప్పుడు ఆటోలు ఎందుకు తీసేది? అంతా బైక్లో కొనుక్కుంటారు, మంచిగా ఉంటుంది కదా.
ఓకే. మీ పేరు బ్రదర్?
నా పేరు శివకుమార్ సార్.
శివకుమార్. మీరు యువకుడు లాగా ఉన్నారు. అసలు ఏంది మీరు ఈ ఆటో ఫీల్డ్కి రావడం ఏంది అసలు?
నేను నా బీటెక్ కంప్లీట్ అయింది సార్ నాది.
ఓకే.
అయితే ఇక్కడ Ibrahimpatnam Sri Chaitanya college నాది.
ఎక్కడ చేశారు బీటెక్? okay. ఓకే.
అయితే నేను ఆటో ఫీల్డ్ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు అంతా మంచిగానే ఉండే సార్. ఏదైతే మనకు జాబ్స్ ఇచ్చిర్రో ఆ జాబ్స్లోనే వ్యతిరేకత వల్ల కేసీఆర్ ఓడిపోవడం జరిగింది. మెయిన్గా ఇక్కడ కేసీఆర్ గవర్నమెంట్ పడిపోవడం మెయిన్ కారణం ఏంటంటే పేపర్ లీక్లు అయినాయి. ఇంకోటి ఏంటంటే సరిగ్గా జాబులు ఇవ్వలేదు, చాలా చాలా మోసాలు జరిగినాయి. అందుకే కేసీఆర్ ఓడిపోవడం జరిగింది. దానికి మేము కాంగ్రెస్కి సపోర్ట్ చేయడం జరిగింది.
ఓకే.
ఇంకోటి మెయిన్గా ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఆటో వాళ్ళకి ఏమి ఇబ్బంది ఏంటంటే, ఇప్పుడు మేము ఆటో వాళ్ళు నడిపి మీరు చెప్పారు కదా ప్యాసింజర్కి ఇట్లా ర్యాష్గా బిహేవ్ చేస్తారు.
అవును, రెస్పెక్ట్ ఇవ్వరు అన్నట్టుగా.
అది ఇప్పుడు మంచి ఎంత ఉంటుందో చెడు కూడా అంతే ఉంటుంది సార్, రెండు ఉంటుంది. ఇప్పుడు ఎవరో చెప్పిన మాటలు అవి కానీ చాలా వరకు అట్లా జరగదు. ఇప్పుడు వాళ్ళు మాకు ఎక్కకపోతే, వాళ్ళకి రెస్పెక్ట్ అవ్వకపోతే మాకు ఎట్లా బిజినెస్ జరుగుతుంది? అది అవ్వదు. ఇప్పుడు చాలామంది యూత్ ఏంటంటే ఇప్పుడు ప్రైవేట్ జాబ్స్లో అవి చేయలేక సొంతగా ఓన్గా బిజినెస్ చేసుకోవాలనేసి ఆటో మేము మాకు ఉన్న డబ్బుల్లో ఏదో చిట్టు అప్పో తెచ్చి ఆటో తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రైవేట్ జాబ్స్లో కూడా ఏం ఫ్యూచర్ లేదు సార్.
అది ఏంటంటే చేస్తురు అంటే చేస్తురు. మేము ఆటోలో చేస్తుంది అంటే ఇప్పుడు
ఓకే.
15,000 20,000.
ఆటోలో మాకు ఏం ఇన్కమ్ ఏం రావట్లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు మాకు డైలీ ఒక 2000 1500 అట్లా అయ్యేది. ఇప్పుడు చూస్తే 1000 రూపీస్ అవ్వడానికి కింద మీద అవుతున్నాం.
ఓకే.
ఇది గవర్నమెంట్ చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది ఎంతో అంత. ఇప్పుడు బస్సు ఫ్రీ పెట్టిండు, మేము కాదనట్లేదు, మంచిదే. కాకపోతే ఏం చేయాలంటే సిటీ గాడికి ఉన్న బస్సులను తీసేసి మిగతా ఎక్కడైనా పెట్టుకోవాల్సింది. హైదరాబాద్ గాడికి బస్సులు ఫ్రీ తీసేయాలి.
ఓకే. అంటే స్టేట్ వైజ్గా కాకుండా సిటీ ఓన్లీ.
అది తీస్తే ఏమంటే స్టేట్ వైజ్ మొత్తం కాకుండా ఓన్లీ సిటీ వరకే ఈ బస్సులు తీసేస్తే ఆల్ ఓవర్ telangana మొత్తం నడుపుకొని సిటీలో తీసేస్తే ఆటో వాళ్ళ భవిష్యత్తు కొంచెం బాగుపడుతుంది అనేసి మా అంచనా.
ఓకే.
సిటీ వరకు బస్సులు తీసేయాలి, మొత్తం ఎక్కడైనా పెట్టుకోండి, telangana లో ఫ్రీ పెట్టుకోండి. మేము వాళ్ళకి అగెనెస్ట్ లేము, అందరి గురించి ఆలోచించేటోళ్ళమే, వాళ్ళు మన అలాంటి వాళ్ళే. సో ఇప్పుడు సిటీ కాడికి బస్సులు ఫ్రీ తీసేయాలి సార్. తీసేస్తే ఏంటంటే కొంచెం మాకు కూడా ఇప్పుడు ఆటో అన్న వాళ్ళు మేమందరం కష్టపడి మాకు మా బాధలు ఎవరు చెప్పుకున్నా ఏంద్రా 2 రోజులు ధర్నాలు చేస్తారు వెళ్ళిపోతారు అనేసి వాళ్ళ ఉద్దేశం.
అవును, గతంలో చేశారు కదా, ధర్నా చేశారు కదా.
ఏం ఉపయోగం సార్? ఇప్పుడు అసెంబ్లీ దగ్గర ఒక ఆటో కాల్చుకున్నాడు మొత్తం, నాకు అవ్వట్లే అనేసి.
మీకు 12,000 ఏదో ఇస్తామని చెప్పేసి సీఎం
ఎవరిస్తారు సార్? అన్ని పుకారు మాటలు అవన్నీ.
రావట్లేదా?
వచ్చినంత వరకే ఎక్కడ వస్తారు?
నిజం లేదా అందులో? నిజం లేదా?
లేదు సార్, లేదు. ఇప్పుడు 6 గ్యారెంటీలు అన్నాడు, అందులో అన్ని గ్యారెంటీలు ఎక్కడ ఇస్తారు సార్? ఏం జరుగుతుంది అక్కడ? ఇప్పుడు కరెంటు పోతుంది, మీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు కాంగ్రెస్ 24 అవర్స్ కరెంట్ ఇస్తున్నారు, ఎక్కడ వస్తుంది? ఈ రోజు నైట్, నిన్న నైట్ కరెంట్ పోయింది తెలుసా మీకు?
ఎన్ని గంటలు పోయింది?
2 గంటలు పోయింది కరెంటు, మళ్ళీ వస్తుంది, వస్తాడు పోతుంది వస్తుంది. ఈ కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటు పోలే సార్, వాటర్ పోలే.
ఇప్పుడు దానికి
మాకు కేసీఆర్ ఉన్నప్పుడు ఏ ప్రాబ్లం రాలేదు. మేము ఏదో కేసీఆర్ సపోర్ట్ చేస్తున్నాం కాదు, జరుగుతున్నా చెప్తున్నాం, వాస్తవం చెప్తున్నాం, వాస్తవం చెప్తున్నాం.
కేసీఆర్ సపోర్ట్ చేయడం కాదు, ముఖ్యంగా ఏంటంటే ఆటో వాళ్ళు అయితే గతంలో మేము చేసిన సర్వే ప్రకారం కాంగ్రెసే కావాలని కోరుకున్నారు. స్పెషల్గా మీరు కేసీఆర్ సపోర్ట్ ఇస్తారు అనేది కాదు.
కాంగ్రెస్ రావడానికి మెయిన్ కారణం ఒకటే సార్, కాంగ్రెస్ రావడానికి మెయిన్ కారణం ఒకటే అంటే కేసీఆర్ వ్యతిరేకత, కేసీఆర్ మీద కోపంతో కాంగ్రెస్ వచ్చింది.
కోరుకున్నా సార్, ఎప్పుడు కూడా కాంగ్రెస్ పెట్టాలని కోరుకున్నాం.
ఇది ఉన్న విషయం ఇక్కడ.
అంటే ఎందుకు, ఏ విషయంలో కోపం వచ్చింది కేసీఆర్ మీద?
కేసీఆర్ ఏం చేసిండంటే నిరుద్యోగ సమస్య అయినా సరే, ఇంకోటి ఏంటంటే డెవలప్మెంట్ ఊర్ల సైడ్ చేయలే.
నిరుద్యోగ సమస్యల మీదనా?
ఏంటంటే వాటర్ కరెంటు మంచిగా ఇచ్చిండు, ఓకే ఒప్పుకుంటాం, కానీ అక్కడ హైదరాబాద్ని డెవలప్ చేసినట్టు మన ఎక్కడ చేయలేదు, మళ్ళీ ఊరు సైడ్ చేయలేదు.
ఓకే. మరి ఇప్పుడు మీరు కావాలనుకుర్రు కదా, మరి ఇప్పుడు ఏం డెవలప్మెంట్ ఏం లేదు.
ఇంకోటి మెయిన్గా యూత్ సార్, మాకు జాబ్
ఇప్పుడు 6వ నెల రన్నింగ్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి.
లేదు సార్. ఏంటంటే ఉన్నారంటే ఉన్నారు అంతే. కాంగ్రెస్ ఏదో సీఎం ఇప్పుడు సార్ రేవంత్ రెడ్డి సారు ఏదో అతని ప్రయత్నం అతను చేస్తుండు, అతని ప్లేస్లో ఎవరున్నా కూడా ప్రయత్నాలు అయితే చేస్తారు, కానీ ఏదో నడుస్తుందంటే నడుస్తుంది సార్ అంతే.
ప్రజాభవన్ దగ్గర ఒక ఆటో అన్న ఆటో పెట్రోల్ పోసి తగలబెడితే దాని గురించి కూడా ఇష్యూ అయింది కదా.
దానివల్ల ఏమైనా అయిందా సార్? ఏమైనా అయిందా? ఏం లేదు సార్, 2 రోజులు న్యూస్ అది అంతే, మర్చిపోయారు తర్వాత అంతే, ఏం లేదు సార్. ఇదంతా ఏంటంటే ఎంటర్టైన్మెంట్, ఏదో 2 రోజులు చేస్తారు తర్వాత మర్చిపోతారు అనే అవగాహనలో ఉన్నారు అందరూ.
ఒకవేళ మరి మీకు సపోర్ట్ ఇచ్చింది అనుకో ఈ ప్రభుత్వము, మళ్ళీ మీరు ఎందుకంటే యువకులు ఏదైనా జాబ్ చేసుకోవడానికి మీకు అవకాశం ఉంది, మీరు ఆటో నడుపుతారా మరి మానేస్తారా మరి?
ఇప్పుడు మా తరఫున మా లేదు సార్, మా యూత్ తరఫున నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ మళ్ళీ గెలవాలన్నా కూడా మా యూత్కి జాబ్స్ ఇస్తేనే మళ్ళీ గెలుస్తాడు, లేకపోతే గెలవాడు.
మాట ఇచ్చిండు కదా ఇమీడియట్లీ రాగానే, ప్రభుత్వం రాగానే ఇమీడియట్లీ కొన్ని లక్షల ఆల్రెడీ 30,000 ఉద్యోగాలు భర్తీ చేసినామని అన్నారు కదా.
ఏం చేసారు సార్ ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ ఒకటే సార్, ఆల్రెడీ కేసీఆర్ ఇచ్చిన జాబ్స్కి నేనే ఇచ్చినా అని చెప్పుకోవడం ఎంతవరకు కరెక్ట్?
ఓకే.
అది కాదు. ఇప్పుడు అతను సొంతంగా ఏదైనా నోటిఫికేషన్ ఇచ్చి జాబ్స్ ఇస్తే అది ఇచ్చినట్టు.
ఓకే.
ఆ sir already KCR sir, KTR sir ఇచ్చిన జాబ్స్కి నేను ఇచ్చిన అని అంటే అది కరెక్ట్ కాదు సార్.
ఓకే.
అతను సొంతంగా ఇప్పుడు మళ్ళీ గెలవాలంటే, మళ్ళీ అతను గవర్నమెంట్ రావాలంటే అతను చేయాలి. ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి సార్ సీఎం అవ్వాలంటే మళ్ళీ కొత్తగా జాబ్స్ క్రియేట్ చేయాలి, అందరికి జాబులు రావాలి. ఈ ఇప్పుడు డెవలప్మెంట్ అతను ఏదైతే చేస్తాడో దాన్ని చూసే మళ్ళీ వస్తాడు, లేకపోతే రాడు.
ఇప్పుడు కరెంటు పోతే దానికి ఒక సమాధానం కూడా చెప్పిండు రేవంత్ రెడ్డి.
కరెంట్ ఇప్పుడు అతను కూడా
ఏం చెప్పిండు అంటే కరెంటు పోయినప్పుడు ఈదురుగాలులకు చెట్లు పడిపోతాయి, దానివల్ల లైనింగ్ అనేది ప్రాబ్లం అయింది, ట్రాన్స్ఫారంలో ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా దానికి ఏదో ఆయిల్ చేంజ్ చేస్తారు, సర్వీస్ చేస్తారు, కొంత టైం తీసుకుంటాం అనేది ఈ విధంగా
అవును కరెక్టే సార్.
కేసీఆర్ సార్ ఉన్నప్పుడు
చెప్పుకొచ్చారనమాట.
సార్ ఇప్పుడు కేసీఆర్ సార్ ఉన్నప్పుడేమో, కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఇలాంటివన్నీ చెప్పలేదు సార్.
బాగానే వచ్చింది కదా సార్. కేసీఆర్ సార్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు బాగానే వచ్చింది కదా. ఇప్పుడే చెట్టు పడిపోతున్నాయా సార్?
ఇవన్నీ ఈ చెట్లు పడిపోవడాలు
ఓకే.
అప్పుడు లేవా?
ఇవన్నీ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇంకా అతనికి ఒక మంచి అవకాశం వచ్చింది సార్. ఈ అవకాశాన్ని అతను యూజ్ చేసుకోవాలి. యూజ్ చేసుకుంటే మాకేందంటే అరే అన్న మంచిగా చేస్తుండు కదా, నెక్స్ట్ మళ్ళీ ఛాన్స్ ఇద్దాం. ఇప్పుడు ఇతను ఏమైతే డెవలప్ చేయకపోతే మాకు నమ్మకం పోతుంది సార్. ఇప్పుడు నమ్మకం అనేది ఇప్పుడు ఉందో లేదో కూడా ఎవరికి అసలు డౌటే, ఏదో ఉందంటే ఉంది అంతే.
ఇప్పుడు ఎందుకంటే మీలాంటి వాళ్ళు జాబ్ రాని వాళ్ళు ఆటోనే కాకుండా సరే నిరుద్యోగ సమస్య ఎక్కువైంది, జాబులు నోటిఫికేషన్లు అనేవి రావట్లేవు, ఓకే చేసేకాడ ప్రయత్నం చేసిర్రు, అలసిపోయారు, ఆటో ఫీల్డ్కి రావాలని ఏముంది, వేరే చాలా ఉన్నాయి కదా పనులు చేసుకోవడానికి.
ఇప్పుడు సార్, ఇప్పుడు మధ్యతరగతి కుటుంబాలు ఎట్లా అంటే ఇంట్లో అప్పులు ఉంటాయి, ఖర్చులు ఉంటాయి. ఇప్పుడు నేను ఒక్కడనే వెళ్ళి ప్రైవేట్ జాబ్ చేసిన అనుకో, నా 15,000 నేను ఎవరికి ఎంత ఇవ్వాలి సార్ ఇంట్లో? ఇప్పుడు 5 లక్షలు చిట్టి ఉన్నాడు వాడు, 5 లక్షల చిట్టి అంటే నెలకి ఎంత కట్టాలి? ఒక 25,000 20,000 దాకా.
ఆ చిట్టి విడిచిపెట్టాబా,
నాకు శాలరీనే సరిపోదు సార్ అసలు చిట్టి కట్టడానికి.
నీ కుటుంబం గురించి చెప్పు.
ఇప్పుడు ఎంత వస్తుంది ఆటో నడిపితే ఎంత వస్తుంది
ఇప్పుడు ఆటో నడిపిస్తే ఇప్పుడు డే రెగ్యులర్ పోతే ఒక 20,000 25,000 ఎటు పోవు రెగ్యులర్ పోతే మంత్లీ.
మంత్లీ?
మేము రెగ్యులర్ ఎక్కడ పోతాం సార్? ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమో టైర్ ఇప్పుడు ఆటో ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు వర్షాకాలం నేను ఇప్పుడు 1 year అవుతుంది సార్ ఆటో నడిపి, బీటెక్ అయిపోయింది అది
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఆటో ఫీల్డ్కి వచ్చి? మీరు 1 ఇయర్ అవుతుంది. ఇప్పుడు ఎందుకంటే 1 ఇయర్లో మీకు అంత ఎక్స్పీరియన్స్ అనేది పెద్దగా జరగదు కదా, వీళ్ళంటే 35-40 ఏళ్ళ నుంచి నడుపుతారు కాబట్టి వాళ్ళకి ఐడియా ఉంటుంది.
జరగదు. నేను 1 ఇయర్లో చూసి ఇప్పుడు వీళ్ళు ఎంత అయితే చెప్తున్నారో నేను 1 ఇయర్లో చూసిన ఆ కష్టం చూసినా కాబట్టి మాట్లాడుతున్నా.
ఓకే
ఏదో మీరు ఉన్నారని ఏం మాట్లాడతలేదు, చెప్తున్నా మాకు జరుగుతున్న స్వయంగా ఏదైతే కళ్ళకు కనిపిస్తుందో అదే చెప్తున్నాం అంతే sir.
ఓకే Okay.
Thank you sir.
మీరు ఏమనుకుంటారు అంటే ఏం చేస్తే మీకు న్యాయం జరుగుతుంది చెప్పండి అసలు మరి?
ఈ సిటీ వరకు బస్సు తీసేయాలి సార్.
బస్సులు ఒకటే తీసేయాలి అంతే.
ఈ సిటీ వరకు తీసేయాలి.
బస్సులు, టూ వీలర్
డిస్టిక్ ఉన్నా బాధ లేదు, సిటీలో తీసేస్తే మంచిది.
City వరకు తీసేయాలి,
ఓకే, విలేజ్లలో ఊర్లలో బస్సులు ఫ్రీ పెట్టినా పర్లేదు,
ఫ్రీ పెట్టినా పర్లేదు
అది నడవాలి.
హైదరాబాద్లో ఉండొద్దు.
అది
కానీ ఈ సిటీలో మాత్రం తీసేయాలి సార్. అప్పుడు మేము ఆటోలో హాయిగా బతాం.
సిటీలో ఉంటే, సిటీలో ఉంటే సిటీ బస్సులు మెయిన్.
సిటీలో తీసేస్తే ఆటో వాళ్ళ కష్టాలన్నీ పోతాయి.
పోతాయి
ఓకే.
అంటే మొత్తం కాదు, ఒక 80% అయినా పోతాయి.
పోతుంది.
సిటీలో బస్ ఫ్రీ తీసేయాలి సార్.
మరి 100% ప్రాబ్లం పోవాలంటే ఏం చేయాలి మరి?
అప్పుడు రేవంత్ రెడ్డి సార్కి మా ఆటో వాళ్ళ తరపున ఇంకా సపోర్ట్ ఉంటుంది. సిటీ వరకు తీసేస్తే, బస్సులు తీసేస్తే
ఇప్పుడు సరే బస్సులు తీసేస్తే 80% క్లియర్ అవుద్ది అంటున్నాం కదా, 100% కూడా మీకు న్యాయం జరగాలంటే ఇంకేం చేయాలి?
100% అంటే రేవంత్ రెడ్డి సార్ చెప్పినట్టు నెలకి 12,000 ఇస్తా అన్నారు. అది ఇవ్వాలి.
ఇస్తలేడా? ఇస్తలేడా?
ఎవరిస్తారు సార్? అదంతా పుకార్లు అవన్నీ. హామీ అంటే చేస్తూ చేయొచ్చు, లేకపోతే చేయకపోవచ్చు. హామీ అంటే అదే అర్థం.
ముఖ్యంగా నిరుద్యోగులకు నేను సపోర్ట్గా ఉంటా, రాగానే ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి.
హామీ అంటే అదే ఉన్నారు, ఇంకా చూడాలి. కాకపోతే అది మాకు ఏం నమ్మకం రావట్లేదు సార్. అది చాలా జరగాలి, ఇంకా చాలా చేసేది. సార్ కూడా ట్రై చేస్తుండు, రేవంత్ రెడ్డి సార్ కూడా ట్రై చేస్తుండు.
మీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు ఈ 5.5 5 నెలలు కంప్లీట్ అయ్యి 6వ నెల రన్నింగ్, మీకు రేవంత్ రెడ్డి పరిపాలన మీకు ఎట్లా అనిపిస్తుంది?
లేదు సార్, మాకేందంటే ఉన్నారంటే ఉన్నారు అనిపిస్తుంది అంతే. ఏదో నడుస్తుంది అంటే నడుస్తుంది.
అందరు సీనియర్ నాయకులే కదా కాంగ్రెస్లో, 30-35 సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళే.
ఏం ఉపయోగం సార్? ఏమైనా ఇప్పుడు సీనియర్ ఉంటే ఏం సార్, చేయాలి కదా, వాళ్ళు చేసే పని కనిపించాలి. ఏదో సోషల్ మీడియాలో ఒక 2 వీడియోలు పెట్టి అవి చేస్తే ఏం రాదు సార్. దానివల్ల
అంటే మీడియాను దృష్టిలో పెట్టుకొని వీడియో కోసం చేస్తున్నట్టే కనబడుతుంది. అయితే వాళ్ళు నిజంగా చేస్తున్నట్లేదా?
కొంతవరకు అట్లనే ఉంది. ఇప్పుడు నిజం అనేది ఇక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుంది సార్. ఇప్పుడు కష్టపడేటోళ్ళకే తెలుసా ఆ బాధ, ఇప్పుడు అక్కడ కూర్చునే వాళ్ళకి ఏం అర్థం కాదు అవన్నీ.
ఓకే. ఇప్పుడు ఇందాక ఒక ప్రశ్న అడిగినా కదా, మీరు 1 year అవుతుంది ఆటో ఫీల్డ్కి వచ్చాను అన్నారు కదా, ఈ 1 yearలో ఎంతో కొంత ఎక్స్పీరియన్స్ చేసిన అన్నారు కదా.
అవును సార్,
ఇప్పుడు నేను ఇందాక అడిగిన క్వశ్చన్ మళ్ళీ రిపీట్ చేస్తున్నా, మీరేం చెప్తారో చూద్దాము. అదే ఎందుకంటే ఇప్పుడు ప్యాసింజర్ అనేది ఏ బిజినెస్ అయినా, ఆటో, క్యాబ్, కిరాణా షాపు, ఎనీ బిజినెస్, కస్టమర్లే దేవుళ్ళు. ఎందుకంటే ఎవరు సపోర్ట్ ఇవ్వరు, కస్టమర్ వచ్చి మనకు గిరాకీ చేసిపోతా వచ్చిన
కస్టమరే దేవుడు సార్ కంపల్సరీ, అది
అవును
డబ్బుల మీదనే మనం జీవనం అనేది
మాత్రం గ్యారంటీ.
వాస్తవం అది.
కొనసాగిస్తాం. మీరేం చెప్తారు ఇట్లా కోపంగా మాట్లాడడం బట్టి మీరేం చెప్తారు దానికి, ప్యాసింజర్తో మాట్లాడే విషయంలో?
కోపంగా మాట్లాడడం వల్ల మనకే నష్టం అది. మ్యాక్సిమం ఏ ఆటో వాళ్ళైనా సరే ఫస్ట్ గొడవపడి మాట్లాడదామని ఎవరు అనుకోరు.
అసలు ఇది నిజమా కాదా చెప్పండి. అసలు ఇది నిజమా కాదా ఈ కోప్పడడం అనేది?
ఇది అబద్ధం, ఇది ఎవరో చేసిన మాటలు ఇవన్నీ.
నూటికి 10 మంది ఉంటారు సార్.
మ్యాక్సిమం ఇప్పుడు మంచి ఎక్కడ ఉంటుందో చెడు కూడా అట్లే ఉంటుంది. మ్యాక్సిమం ఇదంటే ఇప్పుడు ఒకవేళ ప్యాసింజర్స్కి మేము కోపం పడి గొడవ పడితే మాకేమైనా వస్తుందా?
ఓకే.
మాకే నష్టం కదా. అట్లా చేయడం ఎవరో కల్పించిన మాటలు అవన్నీ, అవి నమ్మకూడదు, అవి వాస్తవం కాదు అవన్నీ.
ఇప్పుడు ఇంతకు ఏం చెప్తారు ఫైనల్గా? మీకు న్యాయం జరగాలంటే ఏం కావాలనుకుంటారు?
నాకు న్యాయం జరగాలంటే సిటీ వరకు బస్సులు తీసి పారదేం కావాలి, 2 వీలర్కు ఆన్లైన్ తీసి పారదేం కావాలి, అంతే.
రాస్తారోకోలు అయిపోయినాయి, ధర్నాలు అయిపోయినాయి, అంతే.
ఈ రెండు
దానివల్ల మార్పు మొదలవుతుంది.
మరి వాళ్ళు ఎటు పోవాలి?
తీసేస్తే 3 వీలర్ తీసుకోమండి సార్, 4 వీలర్ తీసుకో, 3 వీలర్ తీసుకో, అట్లా ఉండదు అది, అట్లా ఏమి ఉండదు.
వాళ్ళకి న్యాయం జరగాలంటే వాళ్ళు ఎటు పోవాలి? మరి వాళ్ళ బడ్జెట్ 80,000, ఒక బండి మందం 1,00,000 రూపాయలు ఉంది, ఇది 5 లక్షలు కదా.
ఫైనాన్స్ మస్తు ఉంది, రేవంత్ రెడ్డి సార్ ఫైనాన్స్ మస్తు ఇస్తున్నారు కదా, ఫైనాన్స్ మినిస్టర్లు ఉన్నారు కదా, ఆ ఫైనాన్స్ తీసుకోండి.
ఇప్పుడు 5 లక్షల బండి తీసుకొని కట్టేస్తాము, వాళ్ళకు ఉందో లేదో.
నేను కడతలేను, దాదాపు నాకు 50 సంవత్సరాలు నేను బండి తీసుకొని కడతలేను, నెల 15,000 14,000 కట్టి తిరుకోలే, అట్లా కట్టుకోవాలి. నాకు 20 ఏళ్ళ బండి ఇది, ఇప్పుడు కిరాయి బండి ఇది, ఇప్పుడు సొంతం అయిపోయింది.
ఇప్పుడు నీ సొంతం బండా కిరాయి బండి అనేది?
ఇంకా ఇది 20 ఏళ్ళు, ఇప్పుడు 2005లో తీసుకున్నా, ఇది నడుస్తుంది, ఏదో ఇంకా ఇంత తీసుకుని వస్తున్నా. ఇలాంటి వాళ్ళు ఇంకా బండి తీసుకోవాలంటే 3 లక్షలు 2 లక్షలు ఎదురు పెట్టాలి.
నీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు?
ఇంకా నా కొడుకు సాఫ్ట్వేర్
సాఫ్ట్వేర్ అయిండు. మీ కొడుకు సాఫ్ట్వేర్ అయినా కూడా నువ్వు ఈ వృత్తి వదిలేయలే. అయితే దేనికి వదిలేయలే మరి?
తప్పదు, ఇంకా నాకు పెడతాడు ఆడ, ఇంకా తప్పదు, అది నా పని నేను చేయాలి,
మీ కొడుకు చెప్పలేదా మీ నాయన నేను చూసుకుంటానే? ఇక ఇంట్లో ఉట్టిగా ఉండలేక శక్తి ఉన్న రోజులు నడుపుతామని.
నడిపించాలి అంతే. నాకెంత రోజు 100 200 అడిగితే ఇస్తాడు ఆయన, ఏడు కదా,
అయ్యాడా? ఒకటేసారి 10,000 వేయించుకోవాలి జీతం పడంగానే.
సిగ్గు అడగద్దు. ఇంకా అది కూడా తిని ఇంట్లో పడి ఉంటే ఇంకా ఎక్కువ నొప్పులు వస్తాయి.
ఓకే, అది పరిస్థితి అయితే ఇలా ఉంది.
తిట్లు తినాలి, తినాలి, పండుకోవాలి.
ఆటో డ్రైవర్లదైతే సిటీ వరకు, తెలంగాణలో హైదరాబాద్ వరకు ఫ్రీ బస్సులు అనేవి తీసేసి డిస్టిక్ పరంగా విలేజ్లలో మండలాల వైజ్గా ఫ్రీ బస్సులు పెట్టినా పర్లేదు. కాకపోతే telangana పరంగా చూస్తే మాత్రం హైదరాబాద్ సిటీలో మాత్రం ఫ్రీ అనేది మొత్తం తీసేయాలి. ఏజ్ లిమిట్తో కూడా సంబంధం లేకుండా, అంటే 50 ఏళ్ళ వరకు ఫ్రీ ఉంచాలి, ఇలాంటి కండిషన్స్ లేకుండా కంప్లీట్గా ఫ్రీ అనేది ఎత్తేస్తే మాకు న్యాయం జరుగుతుంది, మా బతుకులలో మార్పులు వస్తాయి, మా కుటుంబం అనేది కొంత గట్టెక్కుతుంది అనేది అయితే వాళ్ళ ఉద్దేశం. మనం కూడా వాళ్ళకు న్యాయం జరగాలని చెప్పేసి r telugu channel తరఫున కోరుకుందాం. Thank you R Telugu.